బుద్ధుడి విగ్రహం ఒక హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఫీట్ అనమాట. సో ఆ రాయి బరువు వచ్చేసి three fifty tons of weight అనమాట. So three fifty tons weight అనమాట అది. సో ఇది ప్రిపేర్ చేయడానికి దీంట్లో ఒక పది మంది ఇంజనీర్స్ అయితే ఇన్వాల్వ్ అయ్యారు అనమాట. సో పది మంది ఇంజనీర్స్ అండ్ చాలామంది వర్కర్స్తోని ఫైవ్ ఇయర్స్ ఆఫ్ కష్టంతోనైతే అయిందనమాట. సో దీన్ని చేయడానికైతే మొత్తానికి ఖర్చు వచ్చేసి త్రీ మిలియన్ డాలర్స్ అయితే అయిందనమాట అప్పుడు ఆ కాలంలోనే.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow up.
Hello మామ, welcome back to our channel Sandeep Perumandla. మామ ప్రజెంట్ నేనైతే సచివాలయం దగ్గర ఉన్నాను అనమాట. సో ఎందుకు వచ్చినా అంటే సో Tank Bund మధ్యలో ఉన్న బుద్ధుడి విగ్రహం దగ్గరికి అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయి వచ్చేసిన అనమాట. ఎందుకంటే హైదరాబాద్కి వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాటిపోతుంది కానీ సో బుద్ధుడి దగ్గరికి అయితే ఎప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట. సో ఈరోజు అయితే వచ్చేద్దామని అయితే వచ్చేసిన. సో ఇక్కడైతే ఎంట్రీ ఉందన్నమాట. ఎంట్రీ ఫీజు వచ్చేసి ఇక్కడ ట్వంటీ రూపీస్ నుంచి లోపలికి వెళ్ళడానికి మాత్రమే. So twenty rupees entry fee తీసుకున్న తర్వాత మనం లోపలికి అయితే వచ్చేస్తే ఇక్కడైతే ఇలా ఉందన్నమాట. సో ఇక్కడైతే వాటర్ ఫాల్స్ అయితే అదిరిపోయింది. సో కలర్ కలర్ లైట్స్తో ఒక జల జల జలపాతం అయితే వస్తుంది ఇక్కడ. పర్లేదు, బాగానే ఉంది ఇక్కడ. అండ్ మొత్తానికి వాతావరణం అయితే పర్లేదు. ఇక్కడ చాలామంది పిల్లలు ఫ్యామిలీస్ ఎంజాయ్ చేయడానికి చుట్టుపక్కల ఒక మంచి ఎగ్జిబిషన్ లాగా కూడా ఉందన్నమాట. సో ఇంకా లేజర్ లైట్ ఎగ్జిబిషన్ సంథింగ్ అట్లా ఉన్నాయి కొన్ని. సో మనం వచ్చిన పర్పస్ అయితే ఓన్లీ విజిట్ బుద్ధ అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం అక్కడికైతే వెళ్దాం ఇంకా. సో ఒక సెల్ఫీ వీడియో తీసుకుందాం అని అయితే తీసేసుకున్నాం. సో పర్లేదు, ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ కూడా బాగానే ఉంది. సో ఇంకా నెక్స్ట్ అయితే మనమైతే బుద్ధుడి విజిట్ చేయడానికి హండ్రెడ్ రూపీస్ టికెట్ అనమాట. సో ఇంకా డ్యాన్సింగ్ బోట్ అని ఇంకా సంథింగ్ కొన్ని బోట్స్ అయితే ఉన్నాయి. ఓన్లీ మనం బుద్ధుడి విగ్రహం దగ్గరికి వెళ్ళడానికి అయితే హండ్రెడ్ రూపీస్. అండ్ ఇంకా డ్యాన్సింగ్ బోట్ వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ. అండ్ ఇంకా సంథింగ్ బోట్స్ ఉన్నాయి కొన్ని ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ కూడా ఉన్నాయి అన్నమాట. సో మొత్తానికైతే లోపలికైతే వచ్చేసినాం మనం. సో వీళ్ళంతా తోటి ప్రయాణికులు అనమాట. నాతో పాటు చూ లార్డ్ బుద్ధాన్ని చూడ్డానికి ఇంతమంది అయితే రెడీగా ఉన్నారు. సో పర్లేదు, చాలామంది వస్తున్నారు ప్రతిరోజు కూడా. సో ఇక్కడికి లార్డ్ బుద్ధ విజిట్కి అయితే ఈ పెద్ద బోట్ అయితే వెళ్తుంది అనమాట. సో ఈ బోటు ఒకటి వెళ్తే ఒకటి వస్తుంది. సో మేము ఇంకా బోట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో అక్కడ చూడండి, ఇది ఒక ఇంకొక డిఫరెంట్ బోట్ అది. సో మొత్తానికైతే చాలాసేపటికి ఈ బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. సో కలర్ కలర్గా లైటింగ్స్తో పాటు చాలా ఉన్నాయి. సో మనదైతే హండ్రెడ్ రూపీస్ టికెట్ మాత్రమే. నెక్స్ట్ టైం ఇంకా వేరే బోట్ ట్రై చేద్దాం. బట్ ఇక్కడ స్మెల్ మాత్రం అద్దిరిపోయింది మామ, ఉండలేకపోతున్నాం. కాకపోతే తప్పదు ఇంకా. సో బాగుంది. ఇక్కడ మూన్ చూడండి అదిరిపోయింది కదా. సో ఎప్పుడు కూడా మనం అటునుంచి వెళ్ళడమే తప్ప బో బుద్ధుడి దగ్గరికి అయితే మనం దగ్గర నుంచి అయితే చూడలేదు. సో ఈరోజు అయితే కంప్లీట్ చేయబోతున్నా అది. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో ఇంకా దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ ఇంకో బోట్ ఉంటుంది. సో ఏంటంటే మనం ఒక బోట్లో వెళ్ళిన తర్వాత అక్కడికి ఇంకో బోట్లో వచ్చిన వాళ్ళు విజిట్ చేస్తారు. సో మనం రాగానే వాళ్ళు మన బోట్లోకి వచ్చేస్తారు, మనం వాళ్ళ బోట్ నుంచి విజిట్ చేయడానికి బుద్ధుడి దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇది ప్రాసెస్ అనమాట ఇక్కడ. సో దగ్గరికి వచ్చేసింది. సో ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బోట్ని ఆ బోట్కి అటాచ్ చేస్తారనమాట. సో వాళ్ళు అటాచ్ చేయగానే ఇంకెక్కడికి కదలదు. సో అది కదలకుండా ఉండగానే వీళ్ళంతా మన బోట్లోకి వచ్చేస్తారనమాట. సో మనం వీళ్ళ బోట్లో నుంచి విజిట్ చేయడానికి దాని లోపలికి అయితే వెళ్ళిపోతాం. సో ప్రాసెస్ బాగుంది కదా. సో ఎలానో ఉంటుంది అనుకున్నా బట్ పర్లేదు. సో ఇంకా మనమైతే వాళ్ళ బోట్లోకి వెళ్తున్నాం. చూడండి అక్కడ లార్డ్ బుద్ధ అయితే అద్దరిపోయింది. సో ఈ జనాలంతా ఉన్నారనమాట. ఇక్కడ మనం ఒక ఫోటో ఒక ఫోటో షూట్ వేసుకుందాం ఇక్కడ. సో మొత్తానికైతే మనం టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేసి సో లార్డ్ బుద్ధాన్ని విజిట్ చేయడానికైతే వచ్చేసినాం అనమాట. సో లైన్ కట్టాలన్నమాట ఇక్కడ, తప్పదు ఇంకా. సో మొత్తానికైతే వచ్చేసినాం అనమాట మనం సో లార్డ్ బుద్ధ దగ్గరికి అయితే. సో ఇంకా నాతో పాటు మీరు కూడా చూసేయండి ఇక్కడ. సో అయితే గాయస్ ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే సో ఈ లార్డ్ బుద్ధ గురించి మీరు కొంచెం తెలుసుకోవాల్సిన విషయాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఎందుకంటే అందరికీ ఏదో Tank Bund మధ్యలో లార్డ్ బుద్ధ ఉంటాడు, అదొక విజిట్ ప్లేసు అని ఇది మాత్రమే తెలుసు. కానీ ఈ దీని వెనుకున్న హిస్టరీ గురించి తెలుసుకోవాలి మీరు. దీని గురించి ఒక పెద్ద హిస్టరీయే ఉంటుంది. సో దీంట్లో నాకు తెలిసినంత వరకు అయితే కొంచెం అయితే చెప్పడానికి అయితే ట్రై చేస్తా. సో ఇదేంటంటే మన సీనియర్ ఎన్టీఆర్ రామారావు గారు సీఎంగా ఉన్నప్పుడు, అంటే ఆ టైం పీరియడ్ కరెక్ట్గా అంటే nineteen eighty three to nineteen eighty నైన్లో ఆ టైంలో అంటే Tank Bund మధ్యలో బుద్ధుడి విగ్రహం పెట్టాలని అయితే డిసైడ్ అయిందనమాట. సో దానికోసం అయితే భువనగిరి దగ్గర ఉన్న రాయగిరి నుంచి అయితే ఆ స్టోన్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ డేస్ ఆ రాయగిరి నుంచి హైదరాబాద్కి తీసుకురావడం, రోడ్ బ్లాక్ చేయడం చాలా జరిగిందనమాట. సో అట్లా ఒక ఫైవ్ ఇయర్స్ అనమాట దాన్ని చెక్కడానికి, బుద్ధుడిలాగా తయారు చేయడానికి ఫైవ్ ఇయర్స్ ఆఫ్ టైం తీసుకొని అది మొత్తం ఈ బుద్ధుడి విగ్రహం ఒక హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ ఫీట్ అనమాట. సో ఆ రాయి బరువు వచ్చేసి three fifty tons of weight అనమాట. So three fifty tons weight అనమాట అది. సో ఇది ప్రిపేర్ చేయడానికి దీంట్లో ఒక పది మంది ఇంజనీర్స్ అయితే ఇన్వాల్వ్ అయ్యారు అనమాట. సో పది మంది ఇంజనీర్స్ అండ్ చాలామంది వర్కర్స్తోని ఫైవ్ ఇయర్స్ ఆఫ్ కష్టంతోనైతే అయిందనమాట. సో దీన్ని చేయడానికైతే మొత్తానికి ఖర్చు వచ్చేసి త్రీ మిలియన్ డాలర్స్ అయితే అయిందనమాట అప్పుడు ఆ కాలంలోనే. సో ఇది సీనియర్ ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా మొత్తానికి చాలా అంటే చాలా కష్టపడైతే డిసెంబర్ ఫస్ట్ నైన్టీన్ నైంటీ టూలో అయితే ఓపెన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ రాయి చూడండి, ఈ రాయికి శిల్పాలు చెక్కడం కానీ అసలు ఇంత పెద్ద రాయి త్రీ ఫిఫ్టీ టన్స్ రాయిని తీసుకొచ్చి ఈ Tank Bund మధ్యలో చేయడం అంటే చాలా అంటే చాలా గ్రేట్ కదా. సో లైటింగ్స్తో పాటు అయితే అద్దిరిపోయిందనమాట. సో చాలా అంటే చాలా మంచి టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది ఇది మనకు హైదరాబాద్కి. సో నాతో పాటు మీరు కూడా చూసేయండి. సో నాకైతే ఇది ఎప్పటి నుంచో మనం నార్మల్గా రోడ్ పైన వెళ్తుంటే చూడడం ఇదే తెలుసు, కానీ దగ్గర నుంచి చూడడం అయితే నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట. సో దీని గురించి ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అంతా ఇక్కడ ఉంటుంది అనమాట. సో చాలామంది అయితే వస్తున్నారు ఇక్కడికి. సో పర్లేదు, చాలా అంటే చాలా అంటే ఇక్కడికి రావడానికి ఏ బోటు ఎట్లా ఉంటుందో అనుకున్నా, బట్ ఒక ప్రాసెస్ అయితే ఉంది ఇక్కడ మంచిగా. ఒక బోట్ రావడం, ఇంకో బోట్ వెళ్ళడం, పర్లేదు మంచి విజిట్ ప్లేస్ అని చెప్పొచ్చు, అద్దిరిపోయింది. సో ఇంతవరకు హైదరాబాద్కి అందరూ వస్తారు, బట్ నార్మల్ చూస్తారు, కానీ ఇంత టైం తీసుకొని దీని లోపలికి అయితే ఎవరు రారు, ఎందుకంటే అంత టైం ఎవరికి లేదు. సో చాలామంది హైదరాబాద్కి వచ్చి కొన్ని సంవత్సరాలు అవుతున్నా కూడా బుద్ధుని విజిట్ చేయడానికి అయితే ఎవరు కూడా వచ్చి ఉండరు, చాలా వరకు నైంటీ పర్సెంట్ రారు కూడా. కొంతమంది వచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. సో ఇక్కడైతే మనం ఫొటోస్ తీసుకోవచ్చు, అండ్ ఇక్కడ కెమెరామెన్స్ కూడా ఉంటారనమాట. సో వాళ్ళు అప్పటికప్పుడే ఫొటోస్ తీసేసి అక్కడ పక్కనే ప్రింటర్ కూడా ఉంటుందన్నమాట. సో దాంట్లో నుంచి ఎమ్మటే మనకు ఫొటోస్ కూడా వచ్చేస్తాయి. సో దగ్గర నుంచి జూమ్ చేసి అయితే చూపిస్తున్నా చూడండి. So three fifty tons weight అనమాట. So fifty eight feets of height అనమాట. సో అద్దిరిపోయింది కదా చూడ్డానికైతే. వావ్, it's amazing మా. ఇంకా దీనికి లైట్ ఎఫెక్ట్స్ పెడతారు బుద్ధుడికి, అద్దిరిపోద్ది ఇంకా లుకింగ్ అయితే మస్తు అంటే మస్తు ఉంది. దగ్గర నుంచి చూడడం అయితే అదొక వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్. ఇక్కడికి వచ్చి చూస్తే మనకు సచివాలయం కానీ చుట్టుపక్కల ఉన్న నెక్లెస్ రోడ్ కానీ అద్దిరిపోయేటట్టు కనిపిస్తుంది. సో ఇంకా నైట్ వస్తే, ఇంకా ఈవినింగ్ టైం వస్తే evening view plus night view రెండు కూడా చూడొచ్చు. కాకపోతే ఎక్కువసేపు టైం మనకు ఇవ్వరు. సో ఎందుకంటే ఇంకో బోట్ వచ్చేస్తుంది, వాళ్ళు విజిలేసి మనల్ని ఎమ్మటే రావాలమ్మా రావాలమ్మా అంటారు అనమాట. సో పర్లేదు, మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే చేయొచ్చు. ఇంకా మన టైం అయితే అయిపోయిందనమాట. ఇంకో బోట్ వచ్చేసింది అక్కడి నుంచి. సో ఇంకా వాళ్ళు మన బో వాళ్ళు ఇటు ఇటు షిఫ్ట్ అవుతారు, మనం ఇంకా అటు వాళ్ళు వాళ్ళు వచ్చిన బోట్లో షిఫ్ట్ అవ్వాలన్నమాట. ఇంకా తప్పదు, ఇంకా ఎక్కువసేపు ఉండడానికి ఇది ఛాన్స్ కాదనమాట ఇది. ఎందుకంటే ఎక్కువసేపు ఎవరి ఇష్టం ఉన్నంతసేపు వాళ్ళు ఉండాలంటే ఇంకో బోట్లో వచ్చే వాళ్ళకి అసలు ఉండదన్నమాట ఇంకా టైము. సో మళ్ళీ మనం అయితే వచ్చేసినాం, ఇంకా మన ప్లేస్లో మనం కూర్చున్నాం. సో ఇంకా మళ్ళీ రిటర్న్ టు సచివాలయం దగ్గరికి ఇంకా మన బండి పార్కింగ్ అక్కడే చేసాం కాబట్టి సో వెళ్తున్నప్పుడైతే ఒక్కసారి వీడియో తీసాం మళ్ళీ. సో బ్లర్ అయిపోయింది మొత్తం, క్లియర్గా రావట్లేదు. బట్ ఓకే పర్లేదు, జూమ్ చేసి చూపిద్దామన్నా కూడా సరిగా రాలేదు. బట్ ఓకే పర్లేదు, వస్తుంది బాగానే. సో చూడండి, ఇంకా మళ్ళీ మనం వెళ్ళిపోతున్నాం దూరంగా బుద్ధుడి దగ్గరకు వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు వీడియో ఇది అనమాట. సో స్లో మోషన్లో అద్దిరిపోయింది సచివాలయం కానీ, చుట్టూ నెక్లెస్ రోడ్ కానీ, అక్కడ చూడండి అంబేద్కర్ గారి విగ్రహం కానీ, ఇటు అమరవీరుల స్తూపం కానీ అన్నీ కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఇది middle of the Tank Bund కాబట్టి అద్దిరిపోయే లొకేషన్స్ అయితే మనం ఇక్కడి నుంచి అయితే చూసుకోవచ్చు. సో ఇదన్నమాట. నేనైతే చాలా టూ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత రావడం జరిగింది. ఒకవేళ మీరు కూడా ఇది విజిట్ చేసి ఉంటే కమెంట్ అయితే చేయండి. ఒకవేళ ఎప్పుడే ఎన్నిసార్లు చేశారో కూడా కమెంట్ చేయండి. సో ఇది అదిరిపోయిందనమాట. లార్డ్ Buddha Visit అయితే నాది కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా మొత్తానికైతే మళ్ళీ ఎక్కడి నుంచి అయితే బోట్ స్టార్ట్ అయిందో అక్కడికైతే వచ్చేసినాం అనమాట. సో మామ ఇలాంటి వీడియోస్ అయితే మన ఛానల్ ఇంకా వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నా ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నా కాబట్టి మీ సపోర్ట్ అయితే కావాలి. ఇంతవరకు చూసారంటే thank you for watching guys.